విశాఖ జిల్లా పద్మనాభంలో కార్తీక బహుళ అమావాస్య సందర్భంగా బుధవారం అనంత పద్మనాభ స్వామి కొండమెట్ల కోటి దీపోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. భీమునిపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కొండమెట్ల తొలి పావంచా వద్ద దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సినీ హీరో బెల్లంకొండ శ్రీనివాస స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం దీపాలను వెలిగించి కోటి దీపోత్సవం వేడుకలను ప్రారంభించారు. 1278 కొండమెట్లపై భక్తులు దీపాలను వెలిగించారు. దీపాల వెలుగుల్లో అనంత పద్మనాభుని కొండ ప్రాంతమంతా వెలుగులతో నిండిపోయింది.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం గోస్తని తీరవాస మహాత్మనే శ్రీభూనీల సమేతాయ అనంత పద్మనాభ మంగళం శ్రీ గోవింద శుభాభ్యాం.
ఈ పద్మనాభ స్వామి యొక్క దీపోత్సవానికి చాలా ప్రాశస్త్యం, ప్రాముఖ్యత, విశిష్టత ఉంది. దేశంలోనే కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామి, రెండోది మన పద్మనాభంలో ఉన్న ఈ పద్మనాభ స్వామి. మరి వేలాది మందిగా భక్తులు తరలివస్తున్నటువంటి ఇప్పటికే చూస్తూ ఉంటే మొత్తం ఫుల్గా ప్యాక్డ్గా ఉంది. ఒక మంచి భక్తి పారవస్యంతో ప్రజలందరూ కూడా దర్శించుకుంటా ఉన్నారు. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అటు పోలీసు కానీ, ఇటు రెవెన్యూ కానీ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు చక్కటి కోఆర్డినేషన్ చేశారు. ట్రాఫిక్ సంబంధించి కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న మెడికల్ ఇవి కానీ, లేకపోతే ఇతర అన్ని అంశాల మీద కూడా ఎప్పటికప్పుడు చేస్తున్నారు.